వివేక హత్య కేసులో కదలిక, మరో ఐదుగురికి నోటీసులు.
వివేక హత్య.
తనకి వివేక హత్య కేసు సంబంధించి కొద్దిగా మరి ముందుకెళ్తున్నట్టు అనిపిస్తున్నదండి, కానీ మరి ఎంతవరకు అనేది డౌట్ అండి. ఈ నేపథ్యంలో మిగతా ఒక ఐదుగురికి మళ్ళీ నోటీసులు పంపించారు. ఈ ఒక వివేక హత్య కేసు సంబంధించి ఒక మిగతా ఐదుగురికి కూడా నోటీసులు పంపించారండి, 160 కింద మీరు రావాలి అని చెప్పని, పులివెందుల్లో విచారణకి రావాలి అని. మరి ఇది ఎప్పుడు ముగుస్తుంది?
వైఎస్ వివేకా కేసు విషయంలో రాష్ట్ర పోలీసులు కూడా ఇప్పుడు విచారణ చేపడుతున్నారు. వైఎస్ వివేక హత్య కేసు గురించి చేపట్టలేదు. వైఎస్ వివేక హత్య కేసు తర్వాత జరిగినటువంటి పరిణామాల విషయంలో వైఎస్ సునీత మీద కేసులు నమోదు చేయటం కావచ్చు, అట్లాగే ఎవరైతే రామ్ సింగ్ మీద కేసులు నమోదు చేయటం కావచ్చు, అలాగే కొంతమంది వ్యక్తులు వీటికి సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయాలు జరిగినాయి అని చెప్పిన వాళ్ళు పోయి కంప్లైంట్లు ఇచ్చారు. ఆ కంప్లైంట్ల మీద కావచ్చు, వీటన్నిటి మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది.
యా,
ఆ విచారణ అంశానికి సంబంధించినటువంటి వాటిల్లో
ఇది కృష్ణారెడ్డికి దానికి కూడా పోలీసులు వెళ్ళి అతను కూడా ఆ రోజున నువ్వు ఇచ్చావు కదా సునీత రాజశేఖర రెడ్డి మీద, యా
చేయాల్సింది ఉంది. దీని మీద విచారణ జరగాల్సినటువంటి అంశం ఉంది. మధు ఉన్నాడా?
మధు వస్తున్నారు.
వాళ్ళ వైఎస్ సునీత పవన్ కళ్యాణ్ గారిని కూడా కలుస్తారని అన్నారు.
ఓకే,
మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, హోమ్ మినిస్టర్ గారిని కలిశారు, వారిని కూడా కలుస్తారని అన్నారు.
అవును కలిశారు.
బట్ ఏదైనా కానీ ఈ కేసు ఇప్పుడు రివర్స్ అవబోతుంది. ఈ కేసులో చాలామంది కొత్త కొత్తగా కొంతమంది మీద యాక్షన్లో జరగబోతున్నాయని అయితే స్పష్టంగా చెప్పవచ్చు.
అదే మరి దీనికి ముగింపు ఏమైనా ఉంటుందంటారా దీనికి సంబంధించిన కేసు?
రైట్ రాజు గారు, ఖచ్చితంగా కేసు అయితే త్వరితగతిన విచారణ జరుగుతుందని అయితే భావించవచ్చు పూర్తి స్థాయి.